అండి, వాట్సాప్లో ఇండియన్ బుల్స్ అండ్ కంపెనీ వాళ్ళు ఒక కాల్ చేసి మీకు 50,000 లోన్ ఇస్తామని చెప్పి ఫస్ట్ మీరు ఆధార్ కార్డు, పాన్ కార్డు పెట్టండి అని చెప్పి పెట్టించుకుంటున్నారు. పెట్టిన తర్వాత లోన్ అప్రూవల్ అయింది సార్, మీకు ఇన్సూరెన్స్ చేస్తాము, ఆ ఇన్సూరెన్స్ మీద మీకు లోన్ ఇవ్వబడుతుందని చెప్పి ఆ ఇన్సూరెన్స్ మనకు వాట్సాప్లో పెడుతున్నారు. పెట్టిన తర్వాత దానికి ఒక 3,250 రూపాయలు కట్టమని చెప్పి ఛార్జ్ చేయండి సార్. ఛార్జ్ చేస్తే మీరు ఛార్జ్ చేసిన విత్ ఇన్ 15 మినిట్స్లో మీకు అమౌంట్ పడిద్ది అని చెప్పి చెప్తున్నారు. తర్వాత ఇంకా అది కట్టిన తర్వాత మళ్ళీ సార్ మళ్ళీ కిస్తీ మీరు కిస్తీ కట్టుకుంటే మీకు లోన్ మిస్టేక్గా ఉంది సార్, ఒక కిస్తీ కట్టుకుంటే మీకు 2 నెలలు బోనస్ వచ్చింది. బోనస్ వచ్చిన తర్వాత మీరు 2 నెలలు కిస్తీ కట్టే పని ఉండదని చెప్పి 5,550 రూపాయలు కట్టించుకుంటున్నారు సార్. అట్లా కట్టించుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఏం చేస్తున్నారంటే జిఎస్టీ బిల్లు మీకు లోన్ పడాలంటే జిఎస్టీ బిల్లు ఇట్లా 7,750 రూపాయలు ఇట్లా కట్టాలని చెప్పి జిఎస్టీ బిల్లు అని చెప్పి ఇట్లా ఛార్జ్ ఇచ్చేస్తున్నారు. ఇట్లా ఛార్జ్ ఇచ్చేసి ఫ్రాడ్ చేస్తున్నారు సార్. సరే అది అయిపోయింది. సరే మళ్ళీ అమౌంట్ పడలేదు ఏంటి సార్ 15 మినిట్స్లో అని చెప్పి అని అడిగితే మళ్ళీ ఓటీపీ ఛార్జెస్ పడుతున్నాయండి, ఓటీపీ ఛార్జెస్ కడితే మీకు అమౌంట్ అప్రూవల్ అవుతుందని చెప్పి ఇట్లా ఫ్రాడ్ చేస్తున్నారు సార్. ఈ ఇండియన్ బుల్స్ అనేది కంపెనీని మీరు నమ్మొద్దు, వాటి నుంచి వచ్చే వాటిని జాగ్రత్త చూసుకొని అప్రమత్తంగా ఉండమని చెప్పి ప్రజలందరినీ అడుగుతున్నాను. గవర్నమెంట్ ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాను, ఈ సైబర్ క్రైమ్ అనే దాన్ని కొంచెం మీరు గట్టిగా చర్య తీసుకొని ఇట్లాగా జనాలకి న్యాయం చేయాలి, నాకు కూడా న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను సార్.